సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన వారిలో Anchor Anasuya కూడా ఒకరు. న్యూస్ రీడర్గా కెరియర్ మొదలుపెట్టిన Anasuya తర్వాత యాంకర్గా, హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇలా భిన్న పాత్రల్లో కనిపిస్తూ మెప్పిస్తోంది. Anasuya కు జబర్దస్త్ మంచి క్రేజ్ను సంపాదించి పెట్టింది. ఆమె కోసమే కొందరు దర్శకులు కథలు రాస్తున్నారంటే Anasuya ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇటీవలే తాను పోస్ట్ చేసిన పలు ఫోటోలకు నెటిజన్ల నుంచి భిన్న రకాలుగా కామెంట్స్ వచ్చాయి. అదే స్థాయిలో ట్రోలింగ్స్ కూడా ఊపందుకున్నాయి. ఈ క్రమంలో Anasuya అన్నిటికీ క్లారిటీ ఇస్తూ ఇన్స్టాగ్రామ్లో ఒక సంచలన పోస్ట్ పెట్టింది. నేను ఒక భార్యను, ఇద్దరు పిల్లల తల్లిని. నా వ్యక్తిగత స్టైల్కు తగ్గట్లుగా డ్రెస్సెస్ను వేసుకోవటానికి నేను ఇష్టపడతాను. ఎందుకంటే గ్లామర్, స్టైల్, కాన్ఫిడెంట్ ఎప్పుడూ నా గుర్తింపులో అంతర్భాగం. ఈ క్రమంలో బోల్డ్గా ఉంటే తప్పేంటి? తాను స్వతంత్రంగా జీవిస్తున్నానని, ఎవరిని తనను ఫాలో కావాలని చెప్పటం లేదని Anasuya స్పష్టం చేసింది. అలాగే కొందరు తల్లిగా ఉన్నప్పుడు ఇదంతా జరగదని, ఇలాంటివి సరికాదని నమ్ముతారు. నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. తల్లి కావడం అంటే మీ నిజమైన స్వభావాన్ని వదులుకోవటమా? నా కుటుంబం, నా భర్త, పిల్లలు నేను ఎలా ఉన్నానో అలా నన్ను ప్రేమిస్తారు. వాళ్ళు నన్ను జడ్జి చెయ్యరు. వారు నాకు పూర్తి సపోర్ట్ ఇస్తున్నారు. అదే నాకు ముఖ్యమైనది. కొంతమంది ఈ స్థాయి ఓపెనెస్ వేసుకోవటం అలవాటు ఉండకపోవచ్చని నేను అనుకుంటున్నాను. ఇకపోతే మీరు మీ జీవితాన్ని జీవించాలనుకున్నట్లే నేను నా జీవితాన్ని జీవించే స్వేచ్ఛను కోరుకుంటున్నాను. ఇది చూస్తున్న అందరికీ ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను. మీ ఆలోచనలను చూసి నేను మిమ్మల్ని జడ్జి చెయ్యను. ఇతరుల లైఫ్ స్టైల్ పట్ల మీరు అదే గౌరవం చూపుతారని ఆశిస్తున్నాను. మన మధ్య ఉండే విభేదాలకు వ్యక్తిగత దాడులు చేయకుండా ప్రశాంతంగా అంగీకరించగలిగితే మనమందరం కలిసి ప్రశాంతంగా జీవించగలం. నేను ఎల్లప్పుడూ ఇతరుల పట్ల గౌరవాన్ని కొనసాగిస్తూ గర్వంగా, ప్రేమగా మరియు నిస్సందేహంగా జీవించటం కొనసాగిస్తాను. మీరు కూడా అలానే ఉండండి అని నెటిజన్లకు ఇచ్చి పడేసింది Anasuya.